మనకి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు పేదలు పేదలుగానే ఉంటున్నారు. విద్యా వైద్యం ఈ రోజుకి మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ విద్యా వైద్యం విషయంలో సామాన్య మధ్య తరగతి వాళ్ళు ఈ రోజుకి అప్పుల పాలవుతున్నారు. వైద్యం ఏ ఎక్కడికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే, ఏ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళినా సరే వైద్యం పేదవాడికి అందట్లేదు. అలాగే విద్య కూడా అది డబ్బున్న వాళ్ళకే తప్ప పేదవాళ్ళకి, నిరుపేదలకి విద్య అయితే చాలా దూరంగా ఉంది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చి అభివృద్ధి చెందింది చెందింది అనుకుంటున్నామే తప్ప ఈ రోజుకి పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు. విద్యా వైద్యం ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే పేదవాడికి విద్యా వైద్యం అన్ని విధాలుగా పరిపూర్ణంగా ఉచితంగా ఎక్కడా అందట్లేదు. ఆ విషయంగా మేము ముందుండాలి. అలాగే గ్రామీణ వైద్యులకైతే ఎప్పుడో భారతదేశం వచ్చిన కాంచి ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినప్పటికీ మా సమస్య సమస్యగానే ఉంది తప్ప మా కళ్ళ నీళ్ళు తోడడానికి ఏదో ఒక జీవో ఇస్తున్నారు, ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు హామీలు ఇస్తున్నారు తప్ప ఏ విషయంగా అయినా సరే మా సమస్యలు కూడా పరిష్కారం అవట్లేదు. పేదవాడికి విద్యా వైద్యం అందించాలి. ఆ విషయంగా మేము సహాయ సహకారాలు అందించాలి. అలాగే అందరికీ మా వంతుగా మేము తోడుగా ఉండి సహాయ సహకారాలు అందించాలి అనే ఉద్దేశంతో రేపు రాబోయే ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఇంకా మాకు అవకాశం ఉన్న కాడికి మా గొంతు వినిపించడానికి, మా పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఏ విషయంగా అయినా సరే పేదవాళ్ళకి అండగా ఉండాలి, న్యాయం చేయాలి, వాళ్ళకి రావాల్సిన హక్కులు కానీ జరగాల్సిన న్యాయం కానీ జరపడానికి మా వంతుగా, మా పార్టీ వంతుగా మేము అన్ని అన్ని విధాలుగా వాళ్ళకి అండదండగా ఉంటామని తెలియజేస్తూ, మాకు ఉదయం నుంచి మా కోసం వచ్చిన మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కొండిశెట్టి సురేష్ బాబు, వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే ముచ్చల సూరిబాబు గారు సహాయ గౌరవ అధ్యక్షులు, అలాగే శ్రీమతి నర్రా సునీత గారు ప్రధాన కార్యదర్శి, అన్నదేవర సత్యనారాయణమూర్తి గారు సలహాదారులు, మౌలాలి గారు మార్కాపురం నుంచి వచ్చారు, ఆయన సలహాదారులు, కుమార్ గారు గౌరవ సలహాదారులు. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
ఒక్కసారి పార్టీ పేరు కరెక్ట్ చెప్పండి సార్.
గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ, గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ, గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ కొండ.